Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్. ఐతారం ముచ్చట్లకు స్వాగతం. ఈరోజు విభిన్నమైన అంశంతో వచ్చాను. దీనికి మీ కామెంట్ తప్పనిసరిగా అవసరం కాబట్టి వినండి, మీ కామెంట్ను కూడా తెలియజేయండి. ఈ మధ్య బడిబాట జరిగింది కదా, పిల్లల్ని బడుల్లో చేర్పించడానికి నేను వెళ్ళాను. మా బడిలో, మా ఊరిలో తిరిగాను. మేం ముచ్చటగా ముగ్గురు సార్లం బేల్తరోడాలో, నేను, సుధాకర్, గజానన్. నేను తప్ప మిగతా ఆ ఇద్దరికి పని రాక్షసుడని పేరు. వాళ్ళు అలాగే పనిచేసేవాళ్ళు కూడా. వాళ్ళ ధ్యాసంతా ఎప్పుడూ బడి మీదే ఉండేది. కాబట్టి మా బడిలో పిల్లల సంఖ్య కూడా ఎక్కువగానే ఉండేది. కానీ గత 2 సంవత్సరాల నుంచి 5వ తరగతిలో పాస్ అయ్యే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉండేది. అంటే దాదాపు 35 నుంచి 45 మధ్యలో. ఇక వచ్చే వాళ్ళ సంఖ్య, అదేనండి ఒకటిలో చేరే వాళ్ళ సంఖ్య కేవలం 10 నుంచి 15 మధ్యలోనే ఉండేది. ఇక మా దగ్గర కాస్త హుషారు కాగానే పిల్లల్ని ప్రైవేట్ స్కూల్కి పంపించేవాళ్ళు తల్లిదండ్రులు. వాళ్ళ తప్పేం లేదనుకోండి. వద్దని చెప్పినా కొందరు వినేవాళ్ళు, కొందరు వినేవాళ్ళు కాదు. మేము మాత్రం ఎవరితో ఇబ్బందిగా వ్యవహరించే వాళ్ళం కాదు. కానీ సంఖ్య తగ్గుతుంటే ఎంతైనా బాధే కదా. పని చేస్తాము అంటే పిల్లల్ని పంపకపోతే బాధ సహజమే కదా. కొందరు నచ్చ చెప్తే ఉండేవాళ్ళు, ఇంకొందరు లేదండి మా పిల్లల్ని మేము చదివించుకుంటాం అంటూ తీసుకెళ్ళిపోయేవాళ్ళు. సరే అనేవాళ్ళం. కొందరికి సర్ది చెప్పేవాళ్ళం, భరోసా ఇచ్చేవాళ్ళం. అలా కొందరిని మా వైపుగా నిలబెట్టుకునేవాళ్ళం. క్రమంగా 140 ఉండేటువంటి మా సంఖ్య 90కి చేరిపోయింది. అంటే 5లో వెళ్ళేవాళ్ళు 40 పైన ఉండేవాళ్ళు కాబట్టి. ఇక ఇది ఇలా ఉంటే కొందరు దోస్తులు పెట్టే స్టేటస్లు నాకు ఇబ్బందిని, చిరాకును, కోపాన్ని తెప్పించాయి. అవన్నీ ప్రభుత్వ ఉపాధ్యాయుల మీదే ఎక్కువగా ఉండేవి. అందులో ఒక షార్ట్ వీడియో వినండి. పిల్లల్ని చేర్పించండి అంటూ ఇద్దరు సార్లు పేరెంట్స్ దగ్గరికి వెళ్తారు. మీ అబ్బాయిని మా బడికి పంపండి అంటాడు ఒకసారు కాస్త గట్టిగా. ఎందుకు పంపాలి అంటుంది ఆ ఇంట్లో ఉన్న ఆవిడ, చీరను బిగించి అడుగుతుంది. అన్నీ ఫ్రీగానే ఇస్తున్నాం కదా అంటాడు కాస్త అతి తెలివితో ఆ సారు. ఫ్రీ ఇస్తున్నారా, ఏమిస్తున్నారు అంటుంది ఆవిడ మూతి తిప్పుతూ. ఫ్రీగా పుస్తకాలు ఇస్తున్నాం, ఫ్రీగా బట్టలు ఇస్తున్నాం, ఫ్రీగా అన్నం కూడా పెడుతున్నాం, ఇంకేం కావాలి అంటాడు తల పొగరుతో ఆ మాస్టారు. అవునా సార్, మరి మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు అంటుంది ఆవిడ ఏదో దొరకపట్టినట్టుగా. మా పిల్లలు ఈ బడిలో ఎందుకు చదువుతారు, చక్కగా చెప్పి హైదరాబాద్లో చదువుతున్నారు అంటాడు ఆయన కాలరెగరేస్తూ. మరి మీ పిల్లల్ని మీ బడిలో చేర్పించుకోనప్పుడు మా పిల్లల్ని మాత్రం ఎందుకు వేయాలి అంటుంది గడసరిగా ఆ మహిళ. అంతే, ఏం చెప్పాలో తెలియక బిక్కమొహాలు వేసుకొని ఆ సార్లు ఇంకో ఇంటికి వెళ్తారు.
ఆ స్టోరీ వెనుక ఒక కొటేషన్ కూడా వస్తుందండోయ్. ముందు గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళ పిల్లల్ని గవర్నమెంట్ బడిలో చేర్పించండి, అప్పుడే నమ్మకం వస్తుంది అంటూ దాని ఉద్దేశం. పర్లేదు, అంతా బాగానే ఉంది. నాకిందులో నచ్చని కొన్ని విషయాలున్నాయి. ఫ్రీగా అన్నీ ఇస్తున్నాం కదా అనే ఆ సారు చక్కగా చదువు కూడా చెప్తున్నాం కదా అని ఎందుకు చెప్పలేకపోయాడు? కాస్తో కూస్తో సంపాదించుకుంటేనే ప్రైవేట్ బడికి పంపిస్తున్న సమయంలో చక్కని జీతాలు ఉన్న ఒక గవర్నమెంట్ టీచర్ బయట ప్రైవేట్కు ఎందుకు పంపకూడదు? అందులో తప్పేముంది? బయట చక్కగా చదువు చెప్తున్నారు అంటున్న ఆ మాస్టారు తాను కూడా చాలామందితో పోటీపడి ఎన్నో పరీక్షలను రాసి ఇక్కడి దాకా వచ్చానని, అంతకన్నా చక్కగా చెప్పగలుగుతానని ఎందుకు భరోసా ఇవ్వలేకపోయాడు? ఇలా కొన్ని నన్ను బాధపెట్టాయి. ఇక వీటిని పట్టుకొని మా దోస్తులు, మా చుట్టాలు, బంధువులు పెట్టిన స్టేటస్లు నన్ను ఇబ్బందికి గురిచేశాయి. గవర్నమెంట్ స్కూల్ మూతపడడానికి కారణం కేవలం అక్కడ చదువు చెప్పే టీచర్లు వాళ్ళ పిల్లల్ని చేర్చకపోవడం అని అనడం ఆ వీడియో యొక్క ఉద్దేశం. ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఆ టీచర్ కూడా అక్కడ అలా మాట్లాడాల్సింది కాదు. ఇక్కడ తల్లిదండ్రులకు, గవర్నమెంట్కు తెలియాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, తెలుసు కూడా, కానీ గుర్తు చేస్తున్నాను. చాలా స్కూళ్ళలో ఒకటే టీచర్ ఉంటాడు. అతడే బడి మొదలు కాగానే శుభ్రం చేయించాలి, పిల్లల అటెండెన్స్ తీసుకోవాలి, యూనిఫామ్ను కట్ చేసి ఇవ్వాలి, అది అయ్యిందో లేదో చెక్ చేసుకోవాలి, దానికి సంబంధించిన అమౌంట్ను అందరికీ చేరేలా పంచాలి, అటెండెన్స్ను ఎంఆర్సీలో వివిధ గ్రూపుల్లో చేరవేయాలి, దానికి సంబంధించిన రిజిస్టర్ను, అటెండెన్స్ రిజిస్టర్లను అప్డేట్ చేసుకోవాలి, వాతావరణాన్ని, స్కూల్లో ఉండే వాతావరణాన్ని చెక్ చేయాలి, పరిసరాలన్నింటినీ సరిగ్గా గమనించుకోవాలి, ఎవరైనా వస్తే వాళ్ళతో మాట్లాడాలి, వాట్సాప్లో గంట గంటకు అప్డేట్ డీటెయిల్స్ని వెంటనే వెంటనే చేయాలి, అప్పుడే ఒకట్లో అడుగుపెట్టిన పిల్లల్ని కాపలా కాయాలి, అల్లరి పిల్లలు కొట్టుకుంటూ ఉంటే వాళ్ళను గదిమాయించాలి, ఏడ్చే పిల్లల్ని బుజ్జగించాలి, కొట్టుకునే పిల్లల్ని ఆపాలి, అల్లరిని తట్టుకొని నిలబడాలి, మధ్యాహ్న భోజనం సమయానికల్లా టంచనుగా అన్నం పెట్టాలి, అన్నం ఉడికిందో లేదో ముందే చూసుకోవాలి, అందులో వాడే కూరగాయలు, నూనె, కారం ప్రతి అంశాన్ని సరిగ్గా గమనించుకోవాలి. ఇక పిల్లలు తినేంతసేపు గమనిస్తూ ఉండాలి. వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళు ఆడుకుంటూ ఉంటే వాళ్ళకి దెబ్బలు తగలకుండా చూస్తూ కాపలా కాయాలి. ఇవన్నీ చేస్తూ 5 తరగతులకు సంబంధించిన ఎంతో కొంత పాఠం చెప్పాలి. ఇవన్నీ అయ్యాక 4 గంటలకు తాళం వేసుకొని అన్నీ సరిచూసుకొని పోవాలి. ఇది కేవలం ట్రైలర్ మాత్రమేనండోయ్. ఇద్దరు పిల్లల అల్లరిని భరించలేక తప్పించుకునే తల్లిదండ్రుల భారాన్ని అన్ని గంటలు మోసే ఆ టీచర్ ఎవరి కళ్ళకు కనబడడు.
ఇక్కడ టీచర్ మనిషి కాదా, లేదా కేవలం చాకరీ చేసే యంత్రమా? అన్ని పరీక్షలు తట్టుకొని వచ్చి టీచర్లుగా ఉన్నవాళ్ళు ఇవన్నీ చేయగలుగుతున్నారు. అంతేగాని బయట నుంచి వచ్చిన వాళ్ళు ఇంత సులభంగా చేయగలుగుతారా? ఎన్నో పరీక్షలు నెగ్గి ఎన్నో సబ్జెక్టులు చదువుకొని పాఠాలు చెబుదామని వచ్చిన ఒక ఉపాధ్యాయుడు ఉత్సాహంగా ఇక్కడికి వచ్చేసరికి అతను చేస్తున్న పనేమిటి, చేయాల్సిన పనేమిటి? అతనిపై నిఘాకు వస్తున్న ఆఫీసర్లు ఇది లేదు అది లేదు అనేవాళ్లే కానీ ఇక్కడ నీకు ఇంకో టీచర్ తోడు ఉంటే బాగుండేది కదా అనేవాళ్ళు ఒక్కరైనా ఉన్నారా? 6వ తరగతి నుంచి 10వ తరగతి దాకా ప్రతి క్లాసులో ప్రతి సబ్జెక్టుకు ఒక్కో టీచర్ ఉండాలని పట్టించుకునే ప్రభుత్వ అధికారులు 1 నుండి 5వ తరగతి వరకు చదివే పిల్లలు మరి పిల్లలు కాదా? వాళ్ళు నేర్చుకునేది మరి సబ్జెక్టు కాదా? సబ్జెక్ట్ కానప్పుడు మరి ట్రైనింగ్తో ఉన్నటువంటి టీచర్లను ఎందుకు నియమించాలి? ఇక్కడ కూడా సబ్జెక్టుకు ఒక్కొక్క టీచర్ని ఇస్తే ప్రైవేటుకు ధీటుగా మేం మాత్రం ఎందుకు చెప్పలేం? మా మీద నమ్మకం ఎందుకు తగ్గుతుంది? ఇలాంటి పిచ్చి పిచ్చి జోకులు వాట్సాప్లలో ఎందుకు తిరుగుతాయి? నా పిల్లలకు నేను ప్రైవేట్లో ఫీజులు కట్టేటప్పుడు కూడా బాధపడతాను అన్న విషయం ఇక్కడి తల్లిదండ్రులకు తెలియదు. అక్కడ నేను చేర్పిస్తున్నది ఎందుకు? ప్రతి సబ్జెక్టుకు ఒక టీచర్ ఉన్నాడన్న ఉద్దేశంతో, అంతే కదా. అక్కడి వాళ్ళు నాకన్నా ఎక్కువగా చదువుకున్న వాళ్ళు మాత్రం కానే కాదు. ఎన్నో పోటీలకు, ఎన్నో పోటీ పరీక్షలకు తట్టుకొని నిలబడి వచ్చిన నేను వాళ్ళ ముందు చేయి చాచాల్సిన పనేమిటి? ఎంతో జ్ఞానమున్న నేను పిల్లల్ని రండి రండి అని బ్రతిమిలాడాల్సుకున్న అవసరమేమిటి? ప్రతి తరగతికి ప్రతి సబ్జెక్టుకి ఒక్కో టీచర్ని ఇచ్చి చూడండి, బడులు ఎందుకు బాగుపడవు? గవర్నమెంట్ పిల్లల్ని గవర్నమెంట్ బడికే, గవర్నమెంట్లో చదివే గవర్నమెంట్ ఉద్యోగుల పిల్లల్ని గవర్నమెంట్ బడికే పంపమని చెప్పండి, బడులు ఎందుకు బాగుపడవు? నిఘాల పేరిట వ్యర్థాలు వదిలేసి పిల్లలకి ఏమి కావాలో అవే ఇవ్వండి, బడులు ఎందుకు బాగుపడవు? వృధా ఖర్చులు తగ్గించేసి గుడులతో సమానంగా బడిని కూడా చూసుకోండి, బడులు ఎందుకు బాగుపడవు? అనవసరమైన జోకులు టీచర్ల మీద వేసే బదులు టీచర్లకు కాస్త గౌరవం ఇవ్వండి, బడులు ఎందుకు బాగుపడవు? అన్నీ బాగుపడతాయి. పని సక్రమంగా చేస్తే అన్నీ బాగుపడతాయి. అలాంటి ఒక మంచి రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇదండి ఈ ఐతారం ముచ్చట. నచ్చితే ఒక కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. ఉంటాను. నేను మీ పవన్ కుమార్.